Hi viewers, నేను మీ dr mza askary. నేను గత ముప్పై సంవత్సరాల నుండి మగవాళ్లలో అంగస్తంభన సమస్యకు, సంతాన లేమి సమస్యకు, అంగం సైజ్ పాడైపోయిన సైజ్ మంచి చేయడం కోసం, అలాగే సెక్స్లో టైమింగ్ తగ్గిపోవటం, sheegra skalanam సమస్యకు చూస్తాను. అలాగే సుఖ వ్యాధులు, ఎస్టీడీ సెక్జువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ కోసం కూడా చూస్తాను. ఎయిడ్స్ తప్ప జెనిటల్ హర్పీస్ అయినా, సిఫిలిస్ అయినా, గనేరియా అయినా సుఖ వ్యాధులకు చూస్తాను. అలాగే diabetic impotency, diabetic erectile dysfunction, అలాగే కర్వ్ పెన్నిస్, ఇవన్నిటికీ నేను చూస్తానండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి ఆర్టీరియోజెనిక్ ఈడీ. తరచుగా మగవాళ్లలో అన్ని రకాల అంగస్తంభన సమస్యలు ఎక్కువగా తరచుగా కనిపించే సమస్య ఆర్టీరియోజెనిక్ ఈడియే. అంటే అంగం వైపు వచ్చే రక్తనాళాలు కుచించుకుపోవటం వల్ల, అంగంలో పూర్తి స్థాయిలో రక్తం రాకపోవటం వల్ల అంగం పూర్తి స్థాయిలో గట్టిగా పడదు, సస్టైన్ అవ్వదు. దానికి ఆర్టీరియోజెనిక్ ఈడీ అంటారు. అసలు అంగం ఎలా స్తంభిస్తుందంటే, మెత్తగున్న అంగం ఇలా లేచి ఇలా నిలబడింది అనుకో, దాంట్లో రౌతు రాదు, రాడు రాదు, కరెంటు రాదు. దాంట్లో బ్లడ్ వస్తుంది, eight M L eight C C blood వస్తుంది. కాబట్టి అంగం ఉబ్బుతుంది, అంగం గట్టి పడుతుంది. దానికి అది తీసుకొచ్చేది ఎవరు, రక్తనాళాల లోపలికి తీసుకొచ్చి అంగంలో వదిలిపెడతాయి, అంగం బాగా ఉబ్బుతుంది, బ్యాక్ సైడ్ లాక్ అయిపోతుంది, అంగంలో బ్లడ్ వచ్చేసి ఆగిపోతుంది. సెక్స్ చేసి వీర్యం వెళ్ళిన తర్వాత మళ్ళీ అంగంలో వచ్చిన బ్లడ్ బాడీలో వెళ్ళిపోతుంది. ఒకవేళ దీంట్లో పూర్తి స్థాయిలో ఎయిట్ ఎంఎల్ బ్లడ్ రాకపోవటం వల్ల అంగం పూర్తిగా గట్టి పడదు, పడకపోవచ్చు, మెత్త మెత్తగానే ఉంటుంది, యోనిలో దూసుకుపోయినంత గట్టితనం ఉండకపోవచ్చు. ఆ రక్త ప్రసరణ ఎందుకు తగ్గుతుంది, అంగం వైపు వచ్చే బ్లడ్ సర్క్యులేషన్ ఎందుకు తగ్గుతుంది, ఏం కారణాలు ఉంటాయి ఇప్పుడు చెప్తానండి. యునాని సైన్స్ ఏం చెప్తుందంటే, అతిగా హస్తప్రయోగం చేసుకునే వాళ్ళలో ఈ చేయి రాపిడితో అంగం వైపు వచ్చే రక్తనాళాలు కుచించుకుపోవటం వల్ల అంగం వైపు రక్తం పూర్తి స్థాయిలో రాకపోవడం జరుగుతుంది. దానివల్ల కూడా అంగస్తంభన సమస్య రావచ్చు. రెండోది, కొలెస్ట్రాల్ కూడుకోపోవటం వల్ల, రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ కూడుకోపోవటం వల్ల, కొవ్వు ఎక్కువైపోవటం వల్ల కూడా అంగం వైపు రక్త ప్రసరణ సరిగా జరగకపోవటం వల్ల అంగంలో పూర్తి స్థాయిలో బ్లడ్ రాదు, అంగం గట్టిపడదు. రెండోది. మూడోది ఏంటంటే, సిగరెట్ ఎక్కువ తాగే వాళ్ళలో నికోటిన్ అనే కాంపోనెంట్, అది కూడా అంగం వైపు వచ్చే రక్తనాళాలని కుచింపజేస్తుంది, కుచించుకుపోయేటట్టు చేస్తుంది. కాబట్టి అంగం వైపు రక్త ప్రసరణ సరిగా కొనసాగదు. నాలుగోది, ఇక్కడ షుగర్ వల్ల కూడా రక్తనాళాలు పాడైపోయి అంగం వైపు రక్త ప్రసరణ సరిగా జరగదు. కాబట్టి అంగం సరిగా ఉబ్బదు, గట్టిపడదు, ఆర్టరీస్ బ్లాక్ అయిపోయి ఆర్టీరియోజెనిక్ ఈడీ అంటారు. అలాగే కొన్ని సందర్భాల్లో రోడ్ యాక్సిడెంట్స్ అవుతాయి కదా, బండి మీద కింద పడతాం, లేకుంటే బాల్ వచ్చి అంగం మీద తగులుతుంది. అప్పుడు కూడా మనం అంగం మీద దెబ్బ తగలటం వల్ల అంగం వైపు వచ్చే రక్తనాళాలు ట్రామా తగలటం వల్ల కుచించుకుపోతాయి. కాబట్టి అప్పుడు కూడా అంగం వైపు రక్త ప్రసరణ సరిగా కొనసాగకపోవచ్చు, దానివల్ల కూడా అంగస్తంభన సమస్య రావచ్చు. ఇప్పుడు యునానీ సైన్స్లో ఈ ఆర్టీరియోజెనిక్ ఈడీకి ఓరల్ మెడికేషన్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా వనమూలికలతో ట్రీట్మెంట్ ఇస్తాం, ఎలాంటి పథ్యం లేకుండా. అలాగే లోకల్ అప్లికేషన్ ఎక్స్టర్నల్ అప్లై చేసే కొన్ని తైలాలు తిలాలు ఉంటాయి, దానివల్ల రక్తనాళాలు కుచించుకుపోయిన రక్తనాళాలు, దాంట్లో ఉన్న కొవ్వు, దాంట్లో ఉన్న కుచించుకుపోయి షింక్ అయిపోయిన రక్తనాళాలు అన్నీ కూడా మళ్ళీ డైలేట్ అయిపోయి మళ్ళీ అంగం వైపు రక్త ప్రసరణ హాయిగా సాఫీగా సాగేటట్టు మందులు, ఓరల్ మెడికేషన్, లోకల్ మెడికేషన్ ఇస్తాము. మళ్ళీ ఈ సమస్యతో మీరు పూర్వ వైభవం అంటే గతంలో ఉన్నంత మగతనం ఎంత ఉందో, ఎంత గట్టితనం ఉండేదో ఆ గట్టితనం పూర్తి స్థాయిలో వచ్చేస్తుంది. ఆర్టీరియోజెనిక్ ఈడీతో మీరు విముక్తి పొందొచ్చు, శాశ్వతంగా ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. యునానీ మందులతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా శాశ్వత నివారణ. ఒక్కసారి మందులు వాడుకుంటే పదే పదే మాటి మాటికి మందులు వాడాల్సుకున్న వాడాల్సిన అవసరం మీకు ఉండదు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు విదేశాల్లో ఉన్న, ఇండియాలో ఏ మూలాన ఉన్నా పెయిడ్ కన్సల్టేషన్ తీసి నాతో సంభాషించి మందులు తెప్పించుకోవచ్చు. లేదా ఉభయ రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో ఉండి ఉంటే నాతో నేరుగా కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు. Doctor askary.